T twenty international నుంచి రోహిత్ శర్మ, కోహ్లీ రిటైర్ అవ్వడంపై పాకిస్తాన్ మాజీ లెజెండ్ షోయబ్ అక్తర్ స్పందించాడు. రోహిత్ రిటైర్మెంట్పై అక్తర్ తన యూట్యూబ్ ఛానల్లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, చూడండి, ఇది చాలా మంచి నిర్ణయం. ఇద్దరూ సరైన సమయంలో టీ ట్వంటీకి దూరం కావాలని నిర్ణయించుకున్నారు. గొప్ప ఆటగాళ్లు ఏం చేయగలరో నిరూపించారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన తర్వాత ఇద్దరు ఆటగాళ్లు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ నుంచి వీడుతున్నారు. కానీ రోహిత్ మరిన్ని టీ ట్వంటీలు ఆడగలడని నేను నమ్ముతున్నాను. గత మూడు నాలుగేళ్లుగా రోహిత్ చాలా కష్టపడ్డాడు. అతడి నుంచి కెప్టెన్సీ తీసేశారు. ప్రపంచ కప్లో ఓడిన తర్వాత ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ అతడికి దూరమైంది. ఆ తర్వాత మళ్లీ టీ ట్వంటీకి సిద్ధమయ్యే అవకాశం వచ్చింది. అతని ప్రయాణం రోలర్ కోస్టర్. రోహిత్ మరిన్ని టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాలని నేను కోరుకున్నాను. కానీ అతను నిర్ణయం తీసుకున్నాడు. ఇది కఠినమైన నిర్ణయం అని వ్యాఖ్యానించారు. అక్తర్ కోహ్లీ, రోహిత్లను ప్రపంచ క్రికెట్లో గొప్ప ఆటగాళ్లుగా పరిగణించాడు. అయితే సచిన్ కంటే గొప్ప ఆటగాడు ప్రపంచంలో లేడన్న ఈ మాజీ పాకిస్తానీ లెజెండ్ అతని తర్వాత ఆ స్థానాన్ని కోహ్లీ, రోహిత్లకు ఇచ్చాడు.